రెండు వేల ఒకటిలో ప్రసారమైన సూపర్ హిట్ సీరియల్ పవిత్ర బంధం. ఈ సీరియల్లోని నటీ నటులు ఇప్పుడు ఎలా ఉన్నారో చూద్దాం. ప్రముఖ సినీ నటుడు మరియు బుల్లితెర స్టార్ హీరో రాజ్ కుమార్ ఈ సీరియల్లో హీరోగా రెండు విభిన్నమైన పాత్రలలో కనిపిస్తారు. మరో బుల్లితెర స్టార్ గాయత్రి ఈ సీరియల్లో రాజ్ కుమార్ భార్యగా నటించారు. అనేక చిత్రాలలో నటించిన సీనియర్ నటులు నర్రా వెంకటేశ్వరరావు రాజ్ కుమార్ తండ్రి పాత్రలో నటించారు. అలనాటి అందాల సీనియర్ నటి లత రాజ్ కుమార్ సవతి తల్లి పాత్రలో నెగటివ్ రోల్లో నటించారు. బుల్లితెరపై నెగటివ్ పాత్రలకు ఎదురులేని నటుడు బాలాజీ లతా కొడుకుగా నెగటివ్ రోల్లో నటించారు. మాటల రచయిత మరియు నటుడు ఓంకార్ లతా తమ్ముడిగా నెగటివ్ రోల్లో నటించారు. అందం సీరియల్తో అందరికీ సుపరిచితుడైన రాహుల్ ఈ సీరియల్లో లతా చిన్న కొడుకుగా మంచి వ్యక్తిగా నటించారు. ప్రముఖ హాస్యనటి అనూజ ఈ సీరియల్లో ఓంకార్ భార్యగా నటించారు. ప్రముఖ సినీ నటి యమున ఈ సీరియల్ ద్వితీయార్థంలో గాయత్రి పాత్రలో రాజ్ కుమార్ భార్యగా నటించారు. ప్రముఖ సినీ నటులు రావు రమేష్ ఈ సీరియల్లో ఓ ప్రత్యేక పాత్రలో కనిపిస్తారు. దీపా వెంకట్ ఈ సీరియల్లో గాయత్రి చెల్లిగా నటించారు.